Lavu Srikrishnadevarayalu Telugu Desam party తరఫున నరసరావుపేట నుంచి గెలిచి ఇప్పుడు ఆ పార్టీ పార్లమెంటరీ వ్యవహారాలు చూస్తున్నారు. పార్టీ వాయిస్ని బలంగా వినిపించడంలో ఢిల్లీ స్థాయిలో ఆయన చాలా గట్టిగా కృషి చేస్తున్నారు. కానీ గల్లీలోకి వచ్చేసరికి ఆయన తెలుగుదేశం పార్టీ నేతలకే సెగపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వాదన బలపడుతుంది. దాంతో ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఎంపీకి మధ్య వైరం ముదురుతుంది, దూరం పెరుగుతుంది. ఇది ఇప్పటిది కాదు, వాస్తవానికి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి ఎంపీగా గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఆయన తన సాటి YSRCP ఎమ్మెల్యేల అందరితోనూ వివాదాలకు దిగారు. అనేక మందితో కోరి కయ్యం పెట్టుకున్నారు. విడదల రజనీ లాంటి వాళ్ళతో అయితే బహిరంగంగానే వివాదాలకు దిగారు. ఇలాంటి అనేక అనేక సమస్యలకి కారణమైన లావు శ్రీకృష్ణదేవరాయలు చివరి నిమిషంలో వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడ టికెట్ తెచ్చుకుని మళ్ళీ గెలిచారు. గెలిచిన తర్వాత కూడా తన పాత పంద వదిలిపెట్టలేదు అనేటువంటి వాదన బలపడుతుంది. నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని పల్నాడు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలుంటే ఏడుకి ఏడు ఇప్పుడు కూటమి నేతలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను ఐదు నియోజకవర్గాల్లో ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలకి సఖ్యత కనిపించడం లేదు. అక్కడున్న ఐదుగురు ఎమ్మెల్యేలతో శ్రీకృష్ణదేవరాయలు విరోధం పెంచుకుంటున్నారు అనేటువంటి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గురజాల అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తే సీనియర్ నేత యరపతినేని శ్రీనివాసరావు, కానీ ఆయనకి పోటీగా అక్కడ జంగా కృష్ణమూర్తికి లావు శ్రీకృష్ణదేవరాయలు పూర్తిగా ఆశీస్సులు అందిస్తూ ఉండడంతో యరపతినేని వర్సెస్ లావు కృష్ణదేవరాయలు అన్నట్టుగా గురజాలలో మారిపోయింది. పల్నాడులో అయితే బ్రహ్మారెడ్డికి వ్యతిరేకంగా మరొక శిబిరాన్ని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి వాదన బలంగా వినిపిస్తోంది. దాంతో బ్రహ్మారెడ్డి లావు కృష్ణదేవరాయల మధ్య కనీసం మాట పలకరింపు కూడా ఇటీవల కరువయ్యింది అనేవాళ్ళు పెరుగుతున్నారు. Sattenapalli లో కన్నా లక్ష్మీనారాయణకి మంత్రి పదవి కూడా రాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం లావు కృష్ణదేవరాయలే అనేటువంటి అభిప్రాయంతో కన్నా వర్గీయులు ఉన్నారు. సీనియర్ నేత అయినప్పటికీ గతంలో అనేక పదవులు అనుభవించిన అనుభవం ఉన్నప్పటికి కూడా కన్నాకి ప్రోత్సాహం రాకుండా, కన్నాకి అవకాశం రాకుండా కృష్ణదేవరాయలే అడ్డుపెట్టారు అనేటువంటి వాదన Sattenapalli లో వినిపిస్తుంది. దాంతో Sattenapalli లో కూడా కృష్ణదేవరాయలకి ఏ మాత్రం సజావుగా సఖ్యంగా సాగుతున్న దాఖలాలు లేవు.
ఇక నియోజకవర్గ కేంద్రం, జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి నరసరావుపేటలో అయితే అరవింద్ బాబుకి అసలు ఎమ్మెల్యే సీటే రాకుండా చేయాలని కృష్ణదేవరాయలు చివరి వరకు ప్రయత్నం చేశారు. చదలవాడ అరవింద బాబు స్థానంలో ఆ సీట్ని జంగా కృష్ణమూర్తి కట్టబెట్టించాలి అని కృష్ణదేవరాయలు గట్టిగానే కృషి చేశారు. కానీ ఆయన ఆశ అప్పుడు నెరవేరలేదు. దాంతో ఫలితాలు వచ్చిన తర్వాత కూడా అరవింద బాబుకి వ్యతిరేకంగా అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ ఇప్పుడు డాక్టర్ అరవింద బాబు వర్గీయులు దిగులు చెందుతున్నారు. అక్కడ ఎమ్మెల్యేకి ఎంపీకి ఏ మాత్రం పొసుగుతున్న దాఖలాలు లేవు. ఇక చిలకలూరుపేటలో అయితే ప్రత్తిపాటి పుల్లారావుతో కూడా శ్రీకృష్ణదేవరాయలకి ఏమాత్రం సజావుగా సంబంధాలు సాగడం లేదు అనేటువంటి వాదన ఉంది. కేవలం వినుకొండలో జీవి ఆంజనేయులు, పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్తో మాత్రమే లావు శ్రీకృష్ణదేవరాయలకి ఎంతో కొంత సానుకూల సంబంధాలు నడుస్తున్నాయి అనేటువంటి ప్రచారం సాగుతుంది. దాంతో ఏడింట ఐదుగురు ఎమ్మెల్యేలతో విరోధం పెంచుకున్నటువంటి లావు కృష్ణదేవరాయల తీరు మీద ఇప్పుడు చాలామందే మండిపడుతున్నారు. ఢిల్లీ స్థాయిలో పార్టీ వాయిస్ని బలంగా వినిపిస్తున్నందుకు ఇప్పుడు TDP సోషల్ మీడియాలో లావు కృష్ణదేవరాయలకి గట్టిగా ఎలివేషన్స్ దక్కుతున్నాయి. ఆయనకి భారీగా ప్రశంసలు వస్తున్నాయి. ఢిల్లీలో అంత బాగా పెర్ఫామ్ చేస్తున్నప్పటికీ గల్లీలోకి వచ్చేసరికి అందరితోనూ కయ్యాలు పెట్టుకోవడం ద్వారా కృష్ణదేవరాయలు కొత్త సమస్యకి కారణమవుతున్నారు అంటూ TDP నేతలే లబోదిబోం అంటున్నారు. కృష్ణదేవరాయలు తీరు మార్చుకోకుండా, ఆయన వ్యవహార శైలిని అధిష్టానం సరిచేయకుండా ఇదే పందాన కొనసాగితే పల్నాడు జిల్లాలో పార్టీ పరువు పోవడం ఖాయం అనేటువంటి వాదన కూడా మొదలైంది. ఇదే పరిస్థితి కొనసాగితే కృష్ణదేవరాయల కారణంగా అన్ని నియోజకవర్గాల్లోనూ TDP చీలిక వచ్చేస్తుంది అనేటువంటి వ్యవ వ్యవహారం ముదురుతోంది. మరి దీనికి కృష్ణదేవరాయలు ఏమైనా స్పందిస్తారా? ముదురుతున్నటువంటి విభేదాల్ని చక్కదిద్దుకునేందుకు ఏమైనా చొరవ చూపుతారా? లేదంటే ఆయన తీరును సరిచేసేందుకు TDP అధిష్టానం ఏమాత్రమైనా రంగంలో దిగి చొరవ చూపి ప్రయత్నానికి పూనుకుంటుందా? ఇవే ముఖ్యమైనటువంటి ప్రశ్నలు పల్నాడు జిల్లాలో TDP భవితవ్యాన్ని నిర్ణయించబోయేటువంటి అంశాలు.